Hello అండి, welcome back to our channel M and B Vihas. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు కూడా చాలా బాగున్నారు అండ్ ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. మీలో ఎవరైనా మన ఛానల్ని ఇప్పుడే మొదటిసారి కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా వీడియోని ఫస్ట్ లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పూర్తిగా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ రోజుటి వ్లాగ్ ఏంటి అంటే, నన్ను మోస్ట్లీ మా ఫ్యామిలీ మెంబర్స్ అలాగే మా ఫ్రెండ్స్, భవానీ నువ్వు ఎట్లాగా ఈ వీడియోస్ తీసుకోవటం, ఇంట్లో పనులు, పిల్లలు, సో మధ్యలో ఫంక్షన్స్ కానీ లేదంటే ఇట్లాగా పండగలు వచ్చినప్పుడు ఆ క్లీనింగ్, ఆ పనులు ఇవన్నీ బోలెడన్నీ ఉంటాయి. నువ్వు వీడియో తీసుకుంటూ ఇవన్నీ ఎలా మేనేజ్ చేస్తున్నావు అని అడుగుతున్నారు. ఎవరికైనా ఉండేది ఆ ఇరవై నాలుగు గంటలే. ఇరవై నాలుగు గంటలు మనం ఎంత టైం వేస్ట్ చేయకుండా మనము మన పనుల్లో బిజీ అయిపోతున్నాము అనేది మెయిన్ థింగ్. టైం వేస్ట్ చేస్తున్నావు అని అంటే ఎక్కువగా నిద్రపోవటం, లేదు అంటే టీవీ అన్నెసెసరీగా ఎక్కువసేపు చూడటము, లేదు అంటే ఇంటి పక్కన వాళ్ళతో కూర్చొని ముచ్చట్లు పెట్టడం, మాట్లాడటం, ఇలాంటివన్నీ టైం వేస్ట్ పనులు అనమాట. సో ఇలాంటివన్నీ మనము పక్కన పెట్టేసి మన కోసం మనము ఎంత టైంని ఉపయోగించుకుంటూ మన కోసం మనకి ఉపయోగపడేవి ఏమేమి చేస్తున్నాము అనేది ఇక్కడ అసలైన పాయింట్. సో నేను ఎక్కువగా టైం వేస్ట్ చేయకుండా పిల్లల్ని చూసుకుంటూ అండ్ వాళ్ళు నిద్రపోయిన తర్వాత నా వీడియో పనులు చూసుకుంటూ ఇలా చేసుకుంటూ ఉంటాను అనమాట. సో ఇంకా ఈ రోజుటి వీడియోలోకి వచ్చేస్తే, ఈ రోజు థర్స్డే అండి. నాకు మోస్ట్లీ ఎక్కువ పని అంతా కూడా థర్స్డే ఈవినింగ్ పూటనే ఉంటుంది. సో థర్స్డే ఈవినింగ్ తొందరగా లంచ్ చేసేస్తాము. సెవెన్ ఎయిట్ కల్లా లంచ్ చేసి ఇంకా మిగతా పనులన్నీ స్టార్ట్ చేస్తాను. ఫ్రైడే మనకి పూజ లేదు అంటే పండగలు ఇలాంటివి ఏవో ఒకటి, మనకి ఫ్రైడే అంటే మెయిన్గా పూజ చేసుకుంటూ ఉంటాం కాబట్టి ముందు రోజే నేను డైలీ అంటే ఎవ్రీ థర్స్డే బెడ్షీట్స్ అన్నీ తీసేస్తాను. అలాగే డోర్ మ్యాట్స్ అవన్నీ కూడా తీస్తాను. ఇట్లాగా హ్యాండ్ వాషింగ్, ఇక్కడ మిర్రరు ఇదంతా కూడా కొంచెం పాడైపోతూ ఉంటుంది అనమాట.
ఇట్లాగా షింక్.
సో అందరం హ్యాండ్ వాష్ చేసుకోవడం, బ్రష్ చేయడం ఇక్కడే ఉంటుంది కాబట్టి ఇక్కడంతా కూడా క్లీన్ చేస్తాను. ఈ క్లీన్ చేయడానికి ఇక్కడ సపరేట్గా లిక్విడ్స్ ఇలాంటివి ఏమి యూజ్ చేయను. మనం వంటగదిలో గిన్నెలు తోవడానికి విమ్ లిక్విడ్ని వాడతాం కదా, దాన్నే ఇక్కడ వాడుతూ ఉంటా అనమాట. కొంచెము రఫ్గా ఉన్నది ఏదన్నా స్క్రబ్బర్ తీసుకొని రబ్ చేస్తూ క్లీన్ చేసాము అంటే ఇదిగోండి ఇంత నీట్గా మెరిసిపోతుంది అనమాట. సో ఇక్కడ అంతా అయిపోయింది కాబట్టి మనము బెడ్షీట్స్ ఇవన్నీ తీసేసాం కాబట్టి వెంటనే ఇంక వాటిని తీసుకెళ్ళి నేను వాషింగ్ మిషన్లో వేసేస్తాను. అక్కడ ఇక్కడ వేసి ఆ బకెట్లో పెట్టి ఆ బాత్రూంలో వేసి తీసి అటు ఇటు పెట్టడం కన్నా కానీ ముందుగా వీటిని తీసుకెళ్ళిపోయి వాషింగ్ మిషన్లో పెట్టేసి వీటికి వాషింగ్లో వేసేస్తే వీటి పని వీటి చూసుకుంటూ ఉంటుంది. నాకు ఒక్కొక్కసారి భయం వేస్తుందండి, ఇప్పుడు కనుక వాషింగ్ మిషన్ లేకపోయి ఉంటే, ఈ ఈ జనరేషన్ వాళ్ళందరికీ వాషింగ్ మిషన్ లేకపోయి ఉంటే ఈ బిజీ లైఫ్లో మనకి ఇదొక పని, ఇదా ఇంకా time taking purse time taking point. So ఇవన్నీ మనం ఎట్లా మేనేజ్ చేసుకునే వాళ్ళం అని అనిపిస్తుంది. ఇదిగోండి ఇంకా దీనికైతే టైమర్ ఆఫ్ చే టైమర్ ఆన్ చేసి పెట్టేసుకున్నాను.
మాకు ఈ వాషింగ్ మిషన్‌లో ఉన్న మెయిన్ ఇష్టమైన థింగ్ ఏంటి అంటే ఆహ్, మనము ఎక్స్ట్రా బట్టలు వాషింగ్ మిషన్ రన్ అవుతున్నప్పుడు తీసుకెళ్ళి మళ్ళీ వేసుకోవచ్చు అనమాట. ఏదన్నా ఒకటి రెండు మర్చిపోతే ఒకసారి ఒక నిమిషం ఆపి వాషింగ్ మిషన్ రన్నింగ్‌లో ఉన్నా కానీ మళ్ళీ మనము ఆ బట్టలు యాడ్ చేసుకోవచ్చు. ఇదొక నాకు ఇష్టమైన థింగ్. అలాగే ఇంకా లోపలికి వచ్చేసరికల్లా మా అత్తయ్య అయితే ఇక్కడ పూలు అవన్నీ గుచ్చుతున్నారు. ఫ్రైడే కాబట్టి ఈ పూలు పూజకు సంబంధించినవి అన్నీ కూడా అత్తయ్య చూసుకుంటూ ఉంటారనమాట. గుమ్మాలకి, దేవుళ్ళకి ఈ పూలు ఇవన్నీ కూడా అరేంజ్ చేసుకుంటున్నారు. సో మనకి పొద్దున్నే లేచి ఈ పూలు గుచ్చుకోవటం, ఈ పనులు పెట్టుకుంటే మనకి చాలా లేట్ అయిపోతుంది. సో ఇక్కడ నేను ఆహ్, అత్తయ్య ఇట్లా గుచ్చుకుంటూ ఉంటే నేను వీడియో తీసా అనమాట. మనకి ఎవ్రీ థర్స్డే ఇట్లాగే ఉంటుందండి మా ఇంట్లో రొటీన్, సేమ్ ఇలాగే ఉంటుందన్నమాట. ఇల్లు క్లీన్ చేసుకోవటము, ఇట్లాగ ముగ్గులు వేసుకొని అండ్ ఇల్లుని నీట్గా అరేంజ్ చేసుకోవటం. పిల్లల్ని అయితే అప్పటికే నిద్రపుచ్చేసానండి. తొమ్మిది తొమ్మిదిన్నర కల్లా వాళ్ళకి ఫుడ్ పెట్టి బాత్ చేపిచ్చేసి పనుకోపెట్టేశాను. లేదు అంటే ఈ పనులతో పాటు పిల్లల్ని చూసుకోవడం చాలా కష్టమైపోతుంది. ఇదిగోండి ఇంకా నేను బయట అదంతా కూడా క్లీన్ చేసేసి ముగ్గులు ఇవన్నీ వేస్తున్నా అనమాట. నాకు పెద్దగా ముగ్గులైతే రావండి. నేను ఈ విషయం మీతో చాలాసార్లు చెప్పుకున్నాను. నాకు వచ్చింది ఇదిగోండి ఈ లోటస్ ఫ్లవర్ ఒకటి అండ్ ఇంకా శుక్రవారం ముగ్గు అని గీతలు గీసి వేస్తారు కదా, ఇలాంటి చిన్న చిన్నవి వచ్చు. నాకు ఈ వచ్చిన రెండు మూడు ముగ్గుల్ని రోజు ఇవే రిపీటెడ్గా వేస్తూ ఉంటాను అనమాట. ఇంకా ఇక్కడ నేను పసుపు కుంకుమ అవన్నీ కూడా పెట్టాలి. సో ఇక్కడ కొంచెం తడిగా ఉంది, కొంచెం సేపు ఆగి పెడదాము అనేసి అతే పూలు అవన్నీ గుచ్చారు కదా, వీటిని గుమ్మానికైతే అలంకరించేశాను. చూశారు కదా మా గుమ్మం ఎలా ఉందో. సో ఇంట్లో కొంచెం క్లాస్గా ఉన్నా కానీ మాదంతా కూడా చాలా ట్రెడిషనల్ వేలో ఉంటుందన్నమాట. ఇల్లంతా కూడా కొంచెం ట్రెడిషనల్గా ఈ చెక్క కబోర్డ్స్, ఈ దేవుడి విగ్రహాలు, పూజ గది, సో ఈ దివాన్ సెట్, సోఫా ఇవంతా కూడా ఒక ట్రెడిషనల్ వేలో ఉంటుంది. ఇదిగోండి తులసి చెట్టు దగ్గర కూడా అంతా ముందు రోజు అంటే థర్స్డే నైట్ని ఇదంతా నీట్గా క్లీన్ చేసేస్తా అనమాట. క్లీన్ చేసి అదంతా నీట్గా తుడిచేసి ఇక్కడ కూడా అన్నీ నేనే ముగ్గులు అవన్నీ వేసుకున్నాను. ఇక్కడ మీకు ఎల్లో కలర్ ఒక టేబుల్ లాగా కనిపించి దాని మీద పెయింటింగ్ ఉంది కదా, అది మనం వేసిన పెయింటింగే అనమాట. ఇదిగోండి ఇంకా పసుపులో సారీ ఈ ముగ్గులో పసుపు కుంకుమ పెట్టాలి. అలాగే గడపలకి పసుపు రాస్తాను కదా, ఈ పసుపు రాసేటప్పుడు నేను పసుపులో కొంచెం పెరుగును వేసి కొంచెం వాటర్ని యాడ్ చేసి దాన్ని రాస్తా అనమాట. ఇట్లా పెరుగు యాడ్ చేయడం వల్ల చాలా పచ్చగా కనిపిస్తుంది, అలాగే పెయింట్ పూసినట్లు ఉంటుందన్నమాట. చాలా సాఫ్ట్గా డార్క్ కలర్లో నీట్గా కనిపిస్తుంది. సో ఇట్లాగా పెరుగు కలపకుండా ఉన్న పసుపు అలాగే పెరుగు కలిపిన పసుపు చాలా తేడా ఉంటుంది. ఇట్లాగ కలిపిన ఈ పసుపు పెరుగు వీటిని ఇంకా గుమ్మాలన్నిటికీ కూడా అలంకరిస్తాను.
ఇట్లాగా పసుపు పెట్టుకున్న వెంటనే కుంకుమ పెట్టుకుంటే చూడండి ఎంత కలగా అనిపిస్తుందో. ఇట్లాగా పసుపు కుంకుమ పెట్టగానే ఎందుకో పండగ వాతావరణం వచ్చేసింది అని అనిపిస్తుంది, అంత నచ్చుతుంది అనమాట. ఇదిగోండి ఇంక ఇవన్నీ పెట్టేసుకొని ఇంకా లోపలికి వెళ్ళగానే చూడండి ఇల్లు ఎంత ప్రశాంతంగా నీట్గా ఉందో. ఇప్పుడే లోపల అదంతా కూడా నీట్గా కడిగేశాను వాటర్ పోసి. సో వారానికి ఒకటి రెండు సార్లైనా కానీ ఇల్లంతా నీళ్లు పోసి లాక్కొస్తాను. మా పిల్లలు మరీ చిన్న పిల్లలు కదా, అన్నీ తినటము, చుచ్చులు పోయటము, వాష్రూము, పిల్లలు ఇంకా మీకు తెలిసిందే కదా చంటి పిల్లలు ఇంట్లో ఉంటే ఎలా ఉంటుందో. సో అలాగా పిచ్చి పిచ్చిగా ఉంటుంది అనేసి నేను వారానికి ఒకటి రెండు సార్లు ఇట్లాగా కడుగుతాను. చాలామంది అనుకోవచ్చు మీకు వీళ్ళకి పని పాట ఏం లేదు, పద్దాక ఇల్లు క్లీన్ చేస్తూ ఉంటారు అని. ఇల్లు క్లీన్ చేసినంత హ్యాపీనెస్ ఇంకా ఎందులోనూ నాకు ఉండదండి. ఇల్లు నీట్గా ఉంటే మనసు చాలా ప్రశాంతంగా, నిర్మలంగా, హాయిగా అనిపిస్తుంది. ఇంకా ఇవన్నీ క్లీన్ చేసేసుకున్నా కదా, వంటగది కూడా నీట్గా ముందుగానే అరేంజ్ చేసేసుకుంటాను. స్టవ్ అదంతా నీట్గా క్లీన్ చేసేసి ఉన్న గిన్నెలన్నీ కూడా తోమి ఇట్లాగా స్టాండ్లో పెట్టేసుకుంటాను. ఈ స్టాండ్ నేను స్టవ్ మీద పెట్టాల్సి వస్తుంది కాబట్టి స్టాండ్ డైరెక్ట్గా స్టవ్ మీద పెడితే వాటర్ వస్తాయని అట్లాగా టబ్బు పెట్టి పెట్టుకుంటా అనమాట. మాది చాలా చిన్న కిచెన్ అని చాలాసార్లు చెప్తున్నప్పుడు మీ కిచెన్ ఎలా అరేంజ్ చేసుకుంటారు, మీ కిచెన్ టూర్ చేయమని బోలెడంతమంది అడుగుతున్నారండి. నేను తప్పకుండా తీస్తాను, అస్సలు టైం ఉండట్లేదనమాట కిచెన్ టూర్ చేయటానికి. అండ్ నెక్స్ట్ ఇంకా వంటగదిలో అలాగే బయట బాల్కనీ అంతా అయిపోయింది కదా. ఇంకా ఇంట్లో ఇక్కడ నేను టీపాయ్ మీద ఫ్లేవర్స్ ఇవి పెడుతుంటాను. ఇంతకు ముందు అయితేనండి నిజంగా డైలీ దీంట్లో ఫ్లేవర్స్ మార్చడము, ఈ వాటర్ మార్చడం, దీంట్లో కొంచెం సెంట్ వేయటం, లేదు అంటే స్ప్రే చేయటం, ఆ రోజ్ వాటర్ ఇవన్నీ వేసి ఎంత ఇంట్రెస్ట్గా పెట్టుకునేదాన్నో. ఇప్పుడు పిల్లలండి అస్సలు అంటే అస్సలు ఉంచట్లేదు. ఇది పెట్టడం ఆలస్యం, దీంట్లో పూలన్నీ తీసేయటం, నీళ్లు వంపేయటం, పడేయటం చేస్తున్నారు. అందుకే వారానికి ఒకటి లేదంటే రెండు సార్లే దీన్ని పెట్టుకుంటూ ఉన్నాను. ఈ పిల్లలు ఎప్పుడు పెద్దవుతారో ఏమో అని అనిపిస్తూ ఉంటుంది. చూసారు కదా, టీపాయ్ మీద ఈ ఒక్క చిన్న ఉల్లి బౌల్ పెట్టడం వల్ల అక్కడ లుక్కే మారిపోతుంది. ఇది నైట్ కాబట్టి అంత బాగా కనిపించట్లేదు, కానీ పగలైతే ఇంకా చాలా హాయిగా అనిపిస్తుంది అనమాట. సో ఇట్లాగ పెట్టుకొని నీట్గా అరేంజ్ చేసేసుకున్నానండి.
ఇంతసేపు
బయట నేను ఇవన్నీ క్లీన్ చేస్తున్నాను కదా, ఒకటే దోమలండి. సమ్మర్లో అయితే చాలా దోమలు తక్కువ, కానీ ఇప్పుడు రైనీ సీజన్ వచ్చింది కాబట్టి దోమలు విపరీతంగా వస్తున్నాయి అన్నమాట. ఈ సీజన్లో దోమలు ఉండటం చాలా కామన్. మనం పద్దాక డోర్లు తీసినా కానీ లోపలికి వచ్చేస్తున్నాయి. సో సిక్స్ కల్లా నేను డోర్లు క్లోజ్ చేస్తాను. అలాగే పనుకునే ఒక వన్ అవర్ ముందు పిల్లలకి ఆల్అవుట్లు లేదు అంటే జెట్ కాయిల్స్ ఇలాంటివన్నీ చాలామంది పెడుతున్నారు. కానీ న్యాచురల్గా ఇంట్లో దోమల్ని తరుము కొట్టేలాగా నేను ఒక చిన్న చిట్కా చెప్తాను, ఫాలో అయిపోండి. ఇది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. చాలామంది నేను ఇంతకుముందు షేర్ చేసినా కానీ చాలా బాగా వర్క్ అయిందక్క అని మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా బోలెడంతమంది చెప్పారనమాట. సో దీనికోసం మనం ఏం చేయాలి అంటే ఒక గిన్నెలోకి, గాజు గిన్నెలోకి మన ఇంట్లో బిర్యానీ ఆకు ఉంటుంది కదా, ఇది మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఈ బిర్యానీ ఆకును తీసుకొని చిన్న ముక్కలుగా తీసి చేసుకోండి. ఇట్లా చేసుకున్న దాన్ని ఇప్పుడు మనము చిన్న అగ్గిపుల్లని గీసేసి దీన్ని కాల్చుకోవాలి. ఇది తొందరగా కాలకపోతే మనము కర్పూరం వేసైనా కానీ దీన్ని వెలిగించుకోవచ్చు. సో ఇక్కడ నాకు తొందరగానే వెలిగేసింది అనమాట. ఇట్లాగా వెలుగుతూ ఈ మంటని మనము తీసుకెళ్లి బెడ్రూమ్లో పెట్టుకున్నాము అంటే అక్కడ ఉన్న దోమలన్నీ మటుమాయమైపోతాయి. ఈ ఘాటైన వాసనకి దోమలన్నీ చచ్చిపోతాయండి. చూసారు కదా ఎంత బాగా వెలుగు వస్తుందో. ఇట్లాగా మండుతున్న ఈ ఆకుల గిన్నెతో సహా తీసుకెళ్లి బెడ్రూమ్లో పెట్టండి. ఈ బెడ్రూమ్లో పెట్టేసి డోర్ వేసేయండి. డోర్ వేసి అందరం బయటకు వచ్చేసాము అంటే ఇది బాగా కాలుతూ ఈ రూమ్ అంతా కూడా ఈ స్మెల్తో పట్టేస్తుంది. అప్పుడు మనకి దోమలు, పురుగులు, బొద్దింకలు ఏమున్నా కానీ అవన్నీ మటుమాయమైపోయి చనిపోతాయి అన్నమాట. సో మనము కెమికల్స్తో కూడిన ఆల్అవుట్స్ ఇలాంటి అన్నీ పెట్టుకొని మనం నైట్ అల్లా దాన్ని పీల్చడం కన్నా కానీ ఇట్లాగ ఒక ఐదు నిమిషాలు టైం కుదిరించుకొని దీన్ని ఇలాగా చేసుకొని పెట్టుకున్నారు అంటే చాలా బాగుంటుంది. స్మెల్ కూడా మనం పీల్చగలం అనమాట. అంత ఘాటుగా ఉండదు. అండ్ అలాగే ఇది కెమికల్స్తో కాంది కాబట్టి చాలా బాగుంటుంది. సో చూసారు కదండి, ఈవినింగ్ అంతా నా వ్లాగ్ రొటీన్ అంతా ఇలా ఉంటుందని నేను మీతో ఇలా షేర్ చేసుకున్నాను. సో మీకు కనుక ఈ వ్లాగ్ నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.